నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం Mega9 Bhakthi ద్వారా. చాలా విషయాలు మనకి తెలియని ఎన్నో విషయాలు అటు ధర్మ సందేహాల రూపంలో నిత్యం మనల్ని పలకరిస్తూనే ఉంటారు దిన ఫలితాల రూపంలో రఘుప్రియ గారు. ఈరోజు శ్రావణ మాసం వస్తోంది. శ్రావణ మాసానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలామందికి తెలుసు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తెలియని వారు ఇక నుంచి ఈ వీడియోస్ని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేస్తూ, అలాగే శ్రావణ మాసంలో మనం చేయాల్సిన పనులు ఏమిటి, చేయకూడనివి ఏమిటి, వ్రతాలు ఏ విధంగా చేసుకోవాలి, పూజలు నోములు ఏ విధంగా చేసుకోవాలి, శివతత్వం ఏం చెప్తోంది ఈ శ్రావణ మాసంలో, అలాగే అసలు శ్రావణ మాసానికే ఎందుకు ఇంతటి విశిష్టత, ఇంతటి గౌరవం, ఇంతటి పూజా ఫలితాల్ని అందుకునే మాసం ఏదైనా ఉంది అంటే శ్రావణ మాసం, ఆ తర్వాత కార్తీక మాసం. ఇలా ఎందుకు కొన్ని మాసాలకే ఎందుకు ఇంతటి ప్రత్యేకత ఉంది, ఈ విషయాలన్నీ వివరిస్తారు. శ్రద్ధగా వినండి, ఎక్కడా వీడియో స్కిప్ చేయకండి. విషయం ఏదన్నా బోధపడకపోయినా లేదా మీరు ఇంకా డైరెక్ట్గా కలిసి మాట్లాడితే బాగుంటుంది అనుకున్నా రఘుప్రియ గారిని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. నమస్కారం అండి.
నమస్తే అండి.
రఘుప్రియ గారు, మీకు నాకు ఆల్మోస్ట్ అందరికీ పెళ్ళైన ప్రతి ఒక్కళ్ళకి ఇష్టమైన వ్రతాలలో అసలు నిజంగా ప్రప్రథమంగా ఉండే వ్రతం అని చెప్పుకోవచ్చు వరలక్ష్మి వ్రతం.
అవును.
వరలక్ష్మి వ్రతం వచ్చింది అంటే ఇల్లు కలకల్లాడుతుంది, బట్టలు కలకల్లాడతాయి, నగలు కలకల్లాడతాయి. అసలు పూజా విధానం కానివ్వండి ఎంతో నిష్టగా చేస్తారు. కానీ చాలామంది కొన్ని కొన్ని తప్పిదాలు కూడా చేస్తారు, అంటే తెలియక. సో ఏ విధంగా చేసుకోవాలి వ్రతం, కాసు విశిష్టత ఏమిటి, మనకి కాసు తప్పకుండా తీసుకుంటూ ఉంటారు, ఎందుకు తీసుకోవాలి, దాని వెనకాల ఉన్నటువంటి విషయాలు ఏమిటి, ఎవరికి ఇస్తే మంచిది మళ్ళీ ఆ కాసులు, ఈ విషయాలన్నీ చెప్పండి. వరలక్ష్మి యొక్క విశిష్టత ఏమిటి వివరించండి.
అయితే varalakshmi vratham గురించి ప్రతి ఒక్కళ్ళు చెప్తూనే ఉంటారు. ఎంత విన్నా వినాలని అనిపిస్తుంది.
ఇంకా ఇంకా వినాలనిపిస్తూ ఉంటుంది.
కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కొత్త అంశాన్ని కూడా జోడించవచ్చు.
బంగారపు షాపులు, బట్టల షాపులు కలకల్లాడిపోతాయండి వరలక్ష్మి వ్రతానికి.
అవును. అయితే ఈ varalakshmi vratham అనేది ఎలా పుట్టింది అంటే గనక, ఏ వ్రతమైనా సరే మీరు చూడండి, శౌనకాది మహామునులు, తర్వాత శివుడు, పార్వతి, వీళ్ళిద్దరి తాలూకా ఆది దంపతులు, వీళ్ళిద్దరి యొక్క సందేహాలే, అంటే మనుషులకు వచ్చే సందేహాలే వీళ్ళు అడగడము, వాళ్ళ యొక్క సంభాషణలో ఒక్కొక్క వ్రతము మనకి జారి భూమి మీద పడిందనమాట.
ఆది దంపతులు కదా.
అయితే అందులో అమ్మవారు అడుగుతుంది, నాదా మీరు చాలా వ్రతాలు చెప్పారు, అది అందరూ సత్యనారాయణ వ్రతం అనగా, వినాయక వ్రతం అనగా అన్నీ చాలా చెప్పారు, బాగుంది. మరి మాకంటూ మాకు స్త్రీలకు ఏ వ్రతము లేదా అని అడిగితే, ఎందుకు లేదు పార్వతి, ఉన్నది, అది ప్రత్యేకంగా స్త్రీల కోసమే ఇచ్చేస్తున్నాను. అయితే ఇది చేసుకున్నందువల్ల మరి స్త్రీలకు ఏమిటి మీరు ఇవ్వగలుగుతారు అంటే కనుక, సంపద, భర్త యొక్క శ్రేయస్సు, కుటుంబం యొక్క సౌభాగ్యము, దీంతో పాటు సకల ఐశ్వర్యాలు ఆ సమయంలో ఎవరైతే నిష్టగా నియమంగా ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటారో ఆ ఇల్లాలు కోరుకున్నవన్నీ ఇస్తాను అడిషనల్గా అన్నమాట. ఇవన్నీ నేను మీకు ఇచ్చేస్తున్నాను అని చెప్పారు. అయితే వీళ్ళిద్దరి సంవాదనలో మరి ఒక అంశం ఏమిటొచ్చిందంటే కనుక, మరి ఇక్కడ వ్రతాలన్నీ మనం భూలోకంలో చేసుకుని భూలోకంలోనే అష్టైశ్వర్యాలు తెచ్చేసుకుని భూలోకంలోనే అన్నీ అనుభవించేస్తారు. మరి ఏ వ్రతం చేస్తే ఇక్కడ స్త్రీలు పరలోకంలో కూడా అనగా స్వర్గలోకంలో కూడా ఈ ఫలితాన్ని పొందుతారు అంటే ఆ ఒక్క వ్రతమే ఇహానికి పరానికి కూడా వరలక్ష్మి వ్రతమే ప్రధానమైనది. ఇంక ఏ వ్రతాలు ఐహికానికే, అలౌకికానికి లేదు. ఈ ఒక్క varalakshmi vratham మాత్రము ఇహానికి పరానికి కూడా పనికొస్తుంది అని చెప్పి వీళ్ళిద్దరి ప్రశ్నోత్తరాలలో శివుడు పార్వతీదేవికి సెలవిచ్చాడు. అయితే ఈ యొక్క సంవాదం వల్ల పుట్టిన ఈ వ్రతానికి అమ్మవారు ఏం చేసిందంటే, మరి ఈ వ్రత నియమాలు కూడా మనకి తెలియాలి కాబట్టి అందరికీ తెలిసిందైనప్పటికీ మళ్ళా పునఃప్రస్తావన చేద్దాము. తెల్లవారుజామునే లేవడము, ముందు రోజే అన్ని అలంకారాలు తెచ్చుకోవడము, శుభ్రంగా పూజా విధానము యథావిధిగా పెట్టుకోవడము, అలంకారం చేసుకుని పూజా గదిని అలంకారం చేసుకోవడము. ఇది ఎక్కడ పెట్టాలి అంటే కనుక చాలామంది తూర్పు అనుకుంటారు. తూర్పు వైపు మనం కలశాన్ని పెట్టుకోవడము, తూర్పు వైపు చేసుకోవడం అనుకుంటారు. కాదు, తూర్పు ఉత్తరానికి మధ్యలో ఈశాన్య దిక్కున అమ్మవారిని పెట్టుకోవాలి.
ఓకే.
డైరెక్ట్ తూర్పు వైపు కాకుండా ఈశాన్య దిక్కున మనం కలశాన్ని ఏర్పాటు చేసుకుంటారు. కలశాన్ని ఏర్పాటు చేసుకోవడము ఎవరి శక్తి కొద్దీ వారు పూజా విధానం చేసుకుంటారు. వ్రతకల్పం బుక్ ఉంటుంది, ఆ ప్రకారంగా చదువుకుంటారు. అయితే అడిషనల్గా మనం ఏమి స్పెషల్గా ప్రస్తావించుకోవాలి అంటే కనుక శుచిగా శుభ్రం చేయడం అందరూ చెప్తారు, ఎలా చేసుకోవాలి, తలంటు పోసుకోవాలి, ఇవన్నీ అందరూ ప్రస్తావించేదే. కానీ కొత్తగా మనం ప్రస్తావించుకోవాల్సింది ఏంటంటే కనుక ఈ వ్రతం చేసేటప్పుడు సంకల్పము ఆ స్త్రీ కోరుకోవాలి. ఇద్దరూ చేసినప్పటికీ ఆ స్త్రీ కోరుకోవాలి, తనకి ఏది కావాలి అనేది. వరలక్ష్మి అమ్మవారిని కోరుకుంటే వరాలు ఇచ్చే తల్లి కాబట్టి ఆ రోజు పార్వతీ అమ్మవారికి మనకి వరాలు ఇస్తుంది అని. అయితే ఈ వ్రత విధానము అనేది ఆ ఒక్క రోజుకైనా లేకపోతే మనం అంతా ఎప్పుడు ఆ మాసం అంతా చేసుకోవచ్చా అంటే ఇది ఆ ఒక్క రోజుకే, ఆ ఒక్క రోజుకి కాబట్టే వ్రతము. మంగళగౌరీ వ్రతాలు అనేసేటప్పటికి మనకి అన్ని వారాలు చేసుకుంటాము. అయితే ఈ వ్రతము ఎవరెవరు చెయ్యాలి అంటే కనుక పెళ్ళైన స్త్రీలు, భర్త కొంచెం బాగా ఇబ్బందుల్లో ఉన్న ఆరోగ్యం లేకపోయిన స్త్రీలు చేసుకుంటారు. దీనికి వయసుతో నిమిత్తం లేదు. మరి పుని స్త్రీలు కాని స్త్రీలు కూడా చేసుకోవచ్చా ఈ వ్రతము అనే సందేహం రావచ్చు. పుని స్త్రీలు కాని స్త్రీలు చేసుకోకూడదు, కానీ వారి తరపు నుంచి వారి కోడలు కానీ, అంటే అత్తగారు సౌభాగ్యం లేని అత్తగారు అయితే కనుక వారి తరపు నుంచి వారి కోడలు చేసుకోవచ్చు. లేదా తల్లిగారు అలా ఉన్నప్పుడు తల్లి తరపు నుంచి కూతురు కూడా చేసుకునే అవకాశం ఉంటుంది.
రైట్.
అయితే మరొకటి ఏంటంటే ఇది చెయ్యడం వల్ల ఏమొస్తుంది మాకు అంటే కనుక ప్రతి ఒక్కరికి కావాల్సిందే, ఎన్నిసార్లు చెప్పినా అదే అష్టైశ్వర్యము, సౌభాగ్యము.
ఐశ్వర్యాలు, సౌభాగ్యం అని.
ఐదవ తనం మాత్రం గట్టిగా ఉంటుంది. ఇది ప్రూవ్ జరిగింది కూడా. ఆ కథ చెప్పుకుంటే ఒకసారి వాళ్ళు ప్రదక్షిణలు చేస్తే అమ్మవారు అనుగ్రహించినట్టు ఆ కథ విని ప్రతి ఇల్లు సౌభాగ్యంగా ఉంటుందని. కానీ ఇక్కడ ఏంటంటే ఎవరైతే భర్తలు బాగోలేకపోవడం కానీ, మంచం మీద ఉన్న స్త్రీలు కానీ ప్రత్యేకంగా చేసినట్టయితే కనుక తప్పనిసరిగా వాళ్ళు ఆరోగ్యవంతులు అవుతారు.
ఓకే.
అంటే అది మాత్రము ప్రూవ్ అయినది ఈ విషయము. ఇది వాస్తవం అన్నమాట. ఏదో సరదాకే చెప్పిందో కాదు. అనారోగ్యంతో ఉన్న వారు కనుక చేసుకుంటే ఆరోగ్యవంతులు అవుతారు.
ఆరోగ్యవంతులు అవుతారు. రైట్. ఇక కాసు సంగతి చెప్పండి. కాసు కొనటము, కాసుకి సంబంధించి పూజలు చేసుకోవటం, అవి దాచుకోవడం, కొంతమందికి ఇవ్వటం చేస్తూ ఉంటారు.
కాసుల సంగతి.
ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు? అసలు కాసు కొనటం ఖచ్చితంగా కాసు కొనాలా లక్ష్మి పూజ చేసుకునేటప్పుడు చెప్పండి.
కొనాలి. ఈ కాసు ఎందుకు మనకి సంప్రదాయంగా వచ్చింది అంటే కనుక, కాసు అనగా లక్ష్మీ అమ్మవారిది. ఎంత ధనికుడైనా ఎంత పేదవాడైనా సరే ఆ రోజు మాత్రము చీమ తలకాయంత కాసైనా కొంటాడు. కొని దాన్ని ఏం చేస్తుంటారంటే పూజలో పెట్టి దాచిపెడుతూ ఉంటారు. ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ఎదిగిన పిల్ల పుట్టిన దగ్గర నుంచి ఎదిగే వరకు ఆ కాసుల్ని దాచుతూ ఆమెకు పెళ్ళైన సమయంలో ఇది దండగా ఇవ్వడం కానీ ఆ అమ్మాయికి ఇవ్వడం కానీ చేస్తారు. ఎన్ని ఇచ్చినప్పటికీ ఒక్కటి మాత్రం ఉంచుకోవాలి. అంటే ఆ ఇంట్లో మగపిల్లవాడు ఉంటే కనుక ఒకటి తన కోడలికి ఇవ్వాలి. కూతురు మీద ఎంత మమకారం ఉన్న అన్ని ఇచ్చేసినా ఒక్కటి మాత్రము తన కోడలికి దాచిపెట్టుకుని మిగిలింది కూతురికి ఇవ్వచ్చు. అయితే ఇన్ని ఇవ్వాలి అన్ని ఇవ్వాలని అయితే రూల్ లేదు. ఎలా ఇవ్వాలో అనేది మాత్రం రూల్ ఉంది. ఎలా అంటే కనుక ఎన్ని కాసులు అయినాయో అన్ని కాసుల మధ్యలో నల్లపూసలు వేసి ఒక్కొక్క కాసుకి ఒక్కొక్క కాసుకి మధ్యలో ఎంత బంగారం ఉన్నా కానీ నల్లపూస అనేది పక్కన ఉండాలి. ఉండి ఇచ్చినట్టయితే, ఎందుకు నల్లపూస ఇవ్వాలి అంటే కనుక దానికి కూడా చెప్తాను. ఒకటి దిష్టి పరంగా ఒకటైతే, ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క అక్కగారి భర్త శని భగవానుడు, జ్యేష్ఠాదేవి, వాళ్ళ ఇద్దరి యొక్క అనుగ్రహము అంటే ఈ తల్లి రాకుండా అక్కగారి యొక్క నీడ ఈ అమ్మాయి మీద, పెళ్ళైన అమ్మాయి మీద పడకుండా, శని భగవానుడి యొక్క తీవ్రత ఉండకుండా ఉండేందుకు గాను ఈ నల్లపూసను మధ్య మధ్యలో వేస్తుంటారనమాట.
జ్యేష్ఠాదేవి. పడకుండా. రైట్.
మనం నల్లపూసే అనుకుంటాం కానీ దాని వెనకాల, నల్లపూస వెనకాల ఇంత కథ ఉందనమాట.
ఇంత స్టోరీ ఉంది.
అది వేసి ఇస్తాము. అది పెళ్లిలో కూతురికి ఇస్తారు. అయితే ఈ నల్లపూసలు ఎవరు గుచ్చాలి అనేది కూడా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ముత్తైదులే గుచ్చేస్తుంటారు. కానీ ప్రప్రథమంగా గుచ్చింపించేది ఆ ఇంట్లో కానీ ఆ పెళ్లి కాని పడుచులుంటే వాళ్ళ చేత గుచ్చింపిస్తారు. లేదా పిలిచి కూడా చాలామంది చుట్టాలు వాళ్ళు పెళ్లికి ఎదిగిన పిల్లలుంటే వాళ్ళ చేత కూడా గుచ్చింపిస్తారు.
పెళ్లి కావాలని
ఇంక వాళ్ళు 2-3 గుచ్చేసేసి వాళ్ళు పెద్దవాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతారు. అలా గుచ్చి వధువు మెడలో వేస్తారు కాబట్టి ఈ నెక్స్ట్ ఇయర్ కల్లా వీళ్ళు పెళ్లి కూతుళ్ళు అవుతారు అని మనకి సంప్రదాయము, మన పెద్దలు కూడా చెప్పారు.
కాసుని ఎన్ని ఇవ్వాలి అంటే మీరు అన్నట్టుగా దాచుకోవాలని చెప్పారు. ఇవ్వటం వల్ల వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా. అయితే ఈ కాసుల పేరు చేయించి ఎన్ని చేయగలిగితే అన్ని.
ఇప్పుడు మనం నల్లపూసల్లో ఇస్తామండి వాళ్ళకి, ఇచ్చినవి వాళ్ళు అది కాసుల పేరుగా చేసుకోవచ్చా? నల్లలు తీసేసి
చేసి తీసేసుకోవచ్చు. కొంతమంది స్టైల్గా ఏం చేస్తారు, కనీసం ఒకటైతే మాత్రము 1, 2 నల్ల పూసల్లో గుచ్చేసుకుని అది ఎప్పుడైనా ఫ్యాషన్గా పెట్టుకోవడానికి ఒకటి పనికొస్తుంది.
యూజ్ చేస్తారు.
లేదు కొంతమంది చాలా ఎక్కువ ఉన్నాయనుకోండి, ఒక 20 30 ఆ పిల్ల పెళ్ళైన దగ్గర పుట్టిన దగ్గర నుంచి పెళ్ళయ్యే వరకు పెట్టినవి అవన్నీ బంగారంలో స్తోమత ఉన్న వాళ్ళు బంగారంలో వేయించుకుంటారు, వాళ్ళ ఇష్టం అది. అది ఒక్క కాసుల పేరుగా కూడా చేయించుకోవచ్చు. 2 వరుసలు 3 వరుసలు వాళ్ళ యథాశక్తిని బట్టి చేయించుకోవచ్చు. అయితే మగపిల్లలు ఉన్న తల్లులు ఏం చేస్తారంటే సగం సగంగా విడదీస్తారు. కుదరని పక్షంలో కనీసం ఒక్కటైనా తన కోడలికి ఉంచి పెళ్ళైపోయిన తర్వాత మళ్ళా కొడుకు పెళ్ళయ్యే వరకు మళ్ళా కొనుక్కుంటూ కోడల కోసం దాచిపెడతారనమాట. కానీ ఇంత ఆవగింజైనా కోడలికి ఇవ్వాలి అంటారు.
చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. వరలక్ష్మి వ్రతాన్ని చాలా నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేసుకోండి, ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు రఘుప్రియ గారు చెప్పినట్టుగా చాలా వరకు ప్రూవ్ అయిన విషయాల్లో వరలక్ష్మి వ్రతం కూడా ఒకటి. నియమనిష్టలతో చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఇక కాసుకి సంబంధించిన విషయాలు కలకల్లాడిపోతూ ఉంటాయి ఇల్లులన్నీ కూడాను. ప్రతి ఒక్కళ్ళు మ్యాక్సిమం కొనుక్కుంటారు. కొనటం వల్ల వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుందో కూడా వివరించారు. అందరికీ షేర్ చేయండి ఇలాంటి విషయాల్ని, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాసంలో వచ్చేటటువంటి ఒక విశిష్టమైన పండగ మనకి నాగుల పంచమి. నాగుల పంచమి విశిష్టత ఏమిటి, దానికి సంబంధించిన వివరాలు తదుపరి వీడియోలో తెలుసుకుందాం. నమస్తే.